విజయవాడ పాత బస్తీ రోడ్డు పక్కన ఉన్న ఫుట్పాత్ పైన శాంతమ్మ ఏసయ్య పాటలు పాడుకుంటూ దారిన పోయిన వారు ఇచ్చే చిల్లర డబ్బులతో జీవనం సాగిస్తుంది. ఆవిడ అంధురాలు. ఒకప్పుడు చూపు కలిగి కుటుంబంతో జీవించేది. కొన్ని పరిస్థితుల వల్ల తన జీవితం చీకటిగా మారిపోయింది. ఇప్పుడు తనకంటూ ఎవరూ లేరు. చిన్న మురికివాడలో ఒంటరిగా గుడిసెలో ఉంటుంది. అదే ఫుట్పాత్ పైన కూరగాయల కొట్టు పెట్టుకొని వెంకట్ మరియు మాలతీ దంపతులు శాంతమ్మ పాటలు రోజూ వింటూ వాళ్ళ బేరాలు చూసుకునేవారు. అక్కడే యూనివర్సిటీలో చదువుతున్న రాజు ప్రతిరోజు ఆ వైపుగా వెళ్తూ శాంతమ్మకి రోజూ ఒక నాణెం వేసేవాడు.
యేసే నా ఆశ్రయము, యేసే నాధారము, నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే. నా కోట నీవే, నా దుర్గము నీవే, నా కాపరి నీవే.
వెంకట్ తన కూరగాయల కొట్టు తెరుస్తూ శాంతమ్మ పాట వింటూ తల ఊపుతూ ఉంటాడు. మాలతి కూరగాయలు అమర్చుకుంటూ శాంతమ్మతో ఇలా అంటుంది. భలే పాడతావమ్మా పాటలు. నీ పాటలు వింటుంటే మనసుకెంతో హాయిగా అనిపిస్తుంది.
నా యేసయ్య గురించి పాడటం నాకు చాలా సంతోషాన్నిస్తుంది. మాలతి, నీ కొడుకుకి స్కూల్ ఫీజు ఇంకా కట్టలేదన్నావు కదా, నా దగ్గర 1000 రూపాయలున్నాయమ్మా, అవి తీసుకుంటావా?
నీదెంత మంచి మనసమ్మా. పోయిన నెలలో 500 ఇచ్చావు, అవే ఇంకా తిరిగి ఇవ్వలేదు. అయినా ఈ నెల ఏం కొరత లేదమ్మా. ఏదైనా అవసరమైతే చెప్తాలే. ఈరోజు నీకిష్టమైన ఎండి చేపలు ఇగురు చేశాను. మనం కలిసి భోంచేద్దాందా. శాంతమ్మ సంతోషంగా కృతజ్ఞతతో దేవునికి స్తోత్రం చేస్తూ ఇంకొక పాట అందుకుంది.
స్తుతి పాడనా నేను, నన్ను కాచే యేసయ్యకు. స్తుతి పాడనా నేను, నన్ను కాచే యేసయ్యకు. నా జీవనదాతకు, నన్ను నడిపే ప్రభువుకు, నా జీవనదాతకు, నన్ను నడిపే ప్రభువుకు స్తుతి పాడనా నేను.
అంతలో అటుగా వస్తున్న రాజు శాంతమ్మ ముందు క్షణం ఆగి తన జేబులో నుండి 5 రూపాయల నాణెం తీసి డబ్బాలో వేస్తాడు.
బాబూ రాజు, పరీక్షల కోసం బాగా చదువుకుంటున్నావా?
శాంతమ్మ, నేనే అని ఎలా కనిపెడతారు మీరు?
ఈ సమయానికి రోజూ ఈ వైపుగా వచ్చేది నువ్వే కదా బాబు. నువ్వేసే నాణెం శబ్దం కూడా నాకు తెలుసు.
మిమ్మల్ని చూస్తుంటే జాలేస్తుంది, కానీ నా దగ్గర కూడా ఎక్కువ డబ్బులు లేవు.
నువ్వు రోజూ నన్ను పలకరిస్తే చాలు బాబు. నువ్వు బాగా చదువుకో, అప్పుడు పెద్ద ఉద్యోగం వస్తుంది. అప్పుడు నాలాంటి వాళ్ళకి సహాయం చెయ్యొచ్చు. నన్ను చూసి జాలి పడొద్దు నాన్నా. నన్ను పోషించేది నా దేవుడేనయ్యా.
ఇలా అంటున్నానని ఏమీ అనుకోవద్దు. మీకు కళ్ళు లేవు, మంచి వసతి లేదు, ఫుట్పాత్ పైన అడుక్కుంటున్నారు, కనీసం కుటుంబం కూడా లేదు, నా అనేవారెవ్వరూ లేరు. దేవుడు మీకు ఏం చేశాడని ఇలా ఎప్పుడు దేవుడు దేవుడు అంటారు?
దానికి శాంతమ్మ చిన్నగా నవ్వి,
రాజు, నా దేవుడు నన్ను వదల్లేదు. నా చిన్నతనంలో అమ్మా నాన్న చనిపోయారు. కట్టుకున్న భర్త కూడా వదిలేశాడు. ప్రమాదవశాత్తు నా చూపు కోల్పోయాను. ఇలా అందరూ నన్ను విడిచిపెట్టినా నా దేవుడు మాత్రం నన్ను విడిచిపెట్టలేదు బాబు.
ఆ మాటకి రాజు కాస్త వెటకారంగా నవ్వుతూ అక్కడి నుండి వెళ్తాడు. ఒకరోజు మధ్యాహ్నం శాంతమ్మ ఎప్పటిలాగానే ఏసయ్య పాటలు పాడుకుంటూ ఉండగా బైక్లపై వచ్చిన నలుగురు యువకులు శాంతమ్మ ముందుకొచ్చి,
ఓయ్ ముసలమ్మా, పాడటం ఆపు. ఇక్కడ ఆ తెల్లోళ్ల దేవుడి పేరు చెప్పొద్దు, మేం ఊరుకోం.
నాకు నిత్య జీవమిచ్చిన ఆ యేసయ్య పేరు చెప్పకుండా నేను ఉండలేను బాబు.
ఈ ముసల్దానికి ఎంత ధైర్యం! నీకు ఎలా చెప్తే వింటావో అలాగే చెప్తాం. బాబు, పెద్దావిడితో ఏంటా మాటలు? కాస్త మర్యాదగా ప్రవర్తించండి.
ఆ యువకులు అక్కడవన్నీ తోసెయ్యాలని చూస్తారు. ఇంతలో మాలతి పోలీసులకు ఫోన్ చేస్తుంది. శాంతమ్మ పాత టేప్ రికార్డర్ని, ఆవిడ కర్రని, కింద పరిచిన విస్తరిని అన్నిటినీ లాగేస్తారు. అంతలో పోలీస్ జీప్ వస్తుండటం చూసి వాళ్ళు పరుగు తీస్తారు. అమ్మా, నీకేం కాలేదు కదా? వాళ్ళు చాలా భయపెట్టేశారు కదా?
నాకేం భయం లేదు తల్లి, యేసయ్య ఉన్నాడు కదా, ఆయనే చూసుకుంటాడు.
అదే రోజు సాయంత్రం రాజు మళ్ళీ వస్తాడు. మధ్యాహ్నం జరిగిందంతా అందరూ మాట్లాడుకోవడంతో తనకీ తెలుస్తుంది. శాంతమ్మకి దేవుడిపై ఉన్న గుడ్డి నమ్మకాన్ని చూసి తనకి కోపం వస్తుంది.
శాంతమ్మ, మీ గురించి మీరు ఏమనుకుంటున్నారు? వీర భక్తురాలినా? అసలు ఆ దేవుడు ఉన్నాడో లేడో తెలీదు. అయినా మీకు ఏమిచ్చాడని అంత గొప్పగా నా దేవుడు అని చెప్తున్నారు? ఆ మతోన్మాదులు మిమ్మల్ని ఏమైనా చేస్తే కొంచెమైనా భయం లేదా మీకు?
బాబు, నాకు భయం లేదు. ఎందుకంటే నా దేవుడు శక్తిమంతుడు.
ఆయన గొప్పతనం అర్థం చేసుకోవాలంటే రుచి చూసి తెలుసుకోవాలి. నేను కూడా నీలానే అనుకున్నాను. అందరినీ కోల్పోయి, కళ్ళు పోయి, బంధువులకు భారంగా మారి అనాథగా రోడ్డుపైన ఒంటరిగా కూర్చుని ఏడుస్తూ ఉంటే ఒక ఆమె నా దగ్గరకు వచ్చి నా పరిస్థితి తెలుసుకొని నన్ను ఒక చోటికి తీసుకెళ్ళింది. అది ఒక మిషనరీ సంస్థ. అక్కడ నాలాంటి నిరాశ్రయులు, అనాథ పిల్లలు, రోగాలతో ఎవరికీ ఉపయోగం లేని వారు చాలామంది ఉన్నారు. నా చావు నేను చావాలనుకుంటే ఎందుకు ఇక్కడికి తీసుకొచ్చారని ఎప్పుడూ ప్రశ్నించేదాన్ని. దానికి ఆమె, యేసయ్య నిన్ను ప్రేమిస్తున్నాడు, నువ్వు ఆయనకి కావాలి అని చెప్పేది. మొదట నేను చాలా వ్యతిరేకించేదాన్ని. ఒకసారి దేవుని వాక్యము నా గుండెను తాకింది. యోహాను సువార్త 14వ అధ్యాయము 18వ వచనములో, మిమ్మును అనాథలుగా విడువను, మీ యొద్దకు వత్తును. కొంతకాలమైన తరువాత లోకము నన్ను మరి ఎన్నడును చూడదు, అయితే మీరు నన్ను చూతురు. నేను జీవించుచున్నాను గనుక మీరును జీవింతురు. ఈ మాటలు నన్ను ఎంతో ధైర్యపరిచాయి. ఆ తరువాత నేను యేసయ్యను చూశాను. ఆయన స్వరం విన్నాను. చీకటి అయిన నా జీవితంలోకి వెలుగుగా ఆయన వచ్చారు. నన్ను వెలిగించారు. ఆ సంస్థ స్థాపించిన వారిని కొందరు మతోన్మాదులు చంపేశారు. నేను అలా మళ్ళీ రోడ్డుపైకి వచ్చాను. నేను అడుక్కుంటున్నానని అందరికీ అనిపించొచ్చు, కానీ దేవుడు నన్ను ఇక్కడ ఉంచాడంటే అది నా పట్ల ఆయన ఉద్దేశం అయి ఉంటుంది. నేను ఇక్కడ సంతోషంగా ఉన్నాను బాబు. నాకిక్కడ ఏ కష్టమూ లేదు.
రాజు ఆమె మాటలు విని చాలా ఆశ్చర్యపోతాడు. అన్నిటినీ కోల్పోయి ఇంత దీనస్థితిలో ఉండి కూడా ఇంతటి సంతోషం, ధైర్యం కలిగి ఉండటం నిజంగా సాధ్యమా అనుకుంటాడు. అసలు యేసు ప్రభువుని తను కూడా తెలుసుకోవాలని అనుకుంటాడు. ఆ రాత్రే రాజు శాంతమ్మ ఇచ్చిన చిన్న బైబిల్ని తెరిచి చదువుతాడు.
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5:17. కాగా ఎవడైనను క్రీస్తునందున్న ఎడల వాడు నూతన సృష్టి, పాతవి గతించెను, ఇదిగో క్రొత్తవాయెను.
రాజు ప్రతిరోజూ తనకి తోచిన అధ్యాయం తీసి చదివేవాడు. తనకి యేసు ప్రభువు ఎందుకు జన్మించారో, ఎలా సిలువ వేయబడ్డారో, పాపం అంటే ఏమిటో, ప్రేమ అంటే ఏమిటో, నిత్యజీవం ఏమిటో, నిత్య శిక్ష ఏమిటో తనకి అన్నీ అర్థమవుతూ ఉంటాయి. ఒకరోజు రాత్రి తను బైబిల్ చదివి పడుకుంటాడు. కలలో యేసు ప్రభువు దర్శనమందు కనిపించి,
రాజు, నేనే మార్గమును, సత్యమును, జీవమును. నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు.
వెంటనే రాజు మోకాళ్లపై దేవునికి ప్రార్థన చేస్తాడు. యేసు ప్రభువుని తన సొంత రక్షకునిగా అంగీకరిస్తాడు. మరుసటి రోజు శాంతమ్మ దగ్గరకు వెళ్ళి తన అనుభవాన్ని పంచుకుంటాడు. ఆమె కూడా చాలా సంతోషిస్తుంది.
బాబు రాజు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. నీ జీవితం వెలుగుతో నిండిపోతుంది.
ఇదంతా మీ వల్లనే అమ్మా. మీరే నాకు ఆ దేవుణ్ణి పరిచయం చేశారు. మీలాంటి వాళ్ళు చేసే సువార్త వల్లనే మాలాంటి వారు రక్షించబడుతున్నారు.
అంటూ శాంతమ్మకు తన జేబులో నుండి డబ్బులు తీసి ఇస్తాడు. రాజు చెప్పింది విని మాలతి, వెంకట్లు కూడా చాలా ఆశ్చర్యపోతారు. ఒక అంధురాలి విశ్వాస జీవితం, ఆమె సాక్ష్యం సువార్తగా నిలిచి దేవుని ప్రేమను రుచిచూడని వారికి ఆ ప్రేమను, ఆయన మార్గాన్ని చూపించింది. మరి మనం ఎటువంటి సువార్త చేయగలుగుతున్నాం? కేవలం వేషపూరితమైన భక్త, అలవాటుగా చేసే సువార్త, అందరికీ కనబడాలని చేసే పరిచర్య? అసలు క్రైస్తవ్యం అంటే ఏమిటి? దేవుణ్ణి వెంబడించడమే అయితే ఎలా ఆయన్ను వెంబడించాలి? ఎలా ఆయన కోరే విధంగా జీవించాలి? ఎలా ఆయనకు పనికొచ్చే పాత్రలా ఉపయోగపడాలి? ఎలా ఆయన కోసం పరిచర్య చేయాలి? ఇవి గ్రహించుకున్నప్పుడే మనం నిజమైన క్రైస్తవులుగా మార్చబడతామని నా ఉద్దేశం. పిలవబడిన వారు అనేకులు, కానీ ఏర్పరచబడిన వారు కొందరే. ఈ మాటలు మీ హృదయంలో పనిచేయాలని, దేవునికే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు కలగాలని ప్రార్థిస్తున్నాను. ఆమెన్.